హలో ఫ్రెండ్స్, మీ సొంత ఛానెల్కు స్వాగతం. ఈరోజు మనం తులసి యొక్క 7 అద్భుత సంకేతాల గురించి మాట్లాడబోతున్నాం. అవి మహాలక్ష్మి త్వరలో మీ ఇంటికి వస్తుందని సూచిస్తాయి. అవును, తులసి అకస్మాత్తుగా ప్రకాశిస్తే, వేగంగా పెరిగితే లేదా మీకు దైవిక సంకేతం ఇస్తే, మీ జీవితంలో చాలా శుభ సమయం ప్రారంభం కాబోతోందని అర్థం చేసుకోండి. కాబట్టి వీడియో చివరి వరకు వేచి ఉండండి, ఎందుకంటే ప్రతి సంకేతం మీకు అదృష్టం మరియు శ్రేయస్సు యొక్క సందేశాన్ని తెస్తుంది. హిందూ సంస్కృతిలో తులసిని లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తారు. కాబట్టి తులసి మొక్క ఇంటి ప్రాంగణంలో వికసించడం ప్రారంభించినప్పుడు, దైవిక ప్రకాశాన్ని ప్రసరింపజేయడం ప్రారంభించినప్పుడు లేదా అకస్మాత్తుగా వేగంగా పెరగడం ప్రారంభించినప్పుడు, అది ఏదైనా శుభ సంఘటనకు సంకేతంగా పరిగణించబడుతుంది. తులసి కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, సానుకూల శక్తి, అదృష్టం, సంపద, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక శాంతికి మూలం. గ్రంథాల ప్రకారం తులసి మొక్కతో సంబంధం ఉన్న 7 శుభ సంకేతాలు ఉన్నాయి. ఇవి లక్ష్మీదేవి త్వరలో ఇంటికి వస్తుందని సూచిస్తున్నాయి. ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఇంటి వాతావరణం శుద్ధి అవుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతున్నాయని మరియు సంపద, అదృష్టం, ఆరోగ్యం మరియు విజయం జీవితంలోకి ప్రవహించబోతున్నాయని అర్థం చేసుకోవాలి. తులసి మొక్క అకస్మాత్తుగా వేగంగా పెరగడం ప్రారంభించి, కొత్త ఆకులు కనిపించి, మొక్క తాజాగా మరియు ఆకుపచ్చగా కనిపించడం మొదటి శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుందని సూచిస్తుంది. తులసి పెరుగుదల దేవతల ఆశీర్వాదాలను సూచిస్తుందని మరియు తులసి వేగంగా పెరిగినప్పుడు రాబోయే రోజుల్లో ఇంట్లో అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. డబ్బు ప్రవాహం సజావుగా మారుతుంది మరియు పెండింగ్లో ఉన్న పని పూర్తి కావడం ప్రారంభమవుతుంది. తులసి ఆకులు అసాధారణ సువాసనను వెదజల్లడం ప్రారంభిస్తే మరొక సంకేతం. సాధారణ రోజుల్లో తులసి సువాసన తీయగా ఉంటుంది. కానీ ఇంట్లో ఒక పెద్ద శుభ కార్యక్రమం సమీపిస్తున్నప్పుడు దాని సువాసన మరింత లోతుగా మరియు మరింత దైవికంగా మారుతుంది. ఇంటి వాతావరణం చాలా స్వచ్ఛంగా మారిందని మరియు లక్ష్మీదేవి ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి సంతోషిస్తుందని ప్రకృతి నుండి వచ్చిన సంకేతం ఇది. ఈ సువాసన మనస్సును ప్రశాంతపరుస్తుంది, మనోధైర్యాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. తులసి మొక్క చుట్టూ చిన్న కొత్త తులసి మొక్కలు అకస్మాత్తుగా మొలకెత్తితే మూడవ శుభ సంకేతం. నాటకుండానే తులసి పెరుగుదల చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో దైవిక శక్తులు నివసిస్తాయని మరియు కుటుంబం దైవిక రక్షణ పొందుతుందని సూచిస్తుంది. గ్రంథాలలో దీనిని అణుమూలం అని పిలుస్తారు మరియు రాబోయే కాలం చాలా శుభప్రదంగా ఉండబోతోందని ఇది సూచిస్తుంది. ఉదయం చాలాసేపు మంచు బిందువులు తులసి మొక్క దగ్గర లేదా దానిపై ఉంటే నాల్గవ సంకేతం. ఇది సంపద మరియు ఆనందం యొక్క స్థిరత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఆధ్యాత్మిక శాంతి మరియు సాత్విక శక్తి పెరిగినప్పుడు మంచు బిందువులు ఎక్కువ కాలం తులసి మొక్కపై ఉంటాయి.
ఈ సంకేతం లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా నివసించబోతోందని, కుటుంబానికి ఆర్థిక పొదుపు, ఆదాయం మరియు ఆర్థిక స్థిరత్వాన్ని తెస్తుందని సూచిస్తుంది. ఐదవ సంకేతం ఏమిటంటే, తులసి మొక్క అకస్మాత్తుగా తెలుపు లేదా లేత గులాబీ రంగు పువ్వులతో వికసించడం ప్రారంభిస్తే. తులసి పుష్పించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది దైవిక తేజస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పువ్వులు కనిపించినప్పుడు ఇంట్లో శుభ సంఘటనలు, ఆర్థిక లాభాలు, వ్యాపార పురోగతి మరియు సంతాన సంబంధిత అదృష్టం సంభవించబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఇంకా, తులసి పువ్వులు ఇంటి వాస్తు పూర్తిగా సమతుల్యమైందని మరియు ఇప్పుడు జీవితంలో నిలిచిపోయిన పనులు సులభంగా పూర్తవుతాయని కూడా సూచిస్తాయి. ఆరవ సంకేతం ఏమిటంటే, సీతాకోకచిలుకలు లేదా తేనెటీగలు అకస్మాత్తుగా తులసి మొక్క దగ్గర సంచరించడం ప్రారంభిస్తే. సీతాకోకచిలుకలు మరియు తేనెటీగలను సహజ శుభానికి దూతలుగా భావిస్తారు. మొక్క అధిక స్థాయిలో దైవిక శక్తి మరియు ప్రాణశక్తిని కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఈ జీవులు ఆకర్షించబడతాయి. ఇంటి వాతావరణం చాలా స్వచ్ఛంగా మారిందని, ప్రకృతి కూడా దానిపై ఆశీర్వాదాలను కురిపిస్తుందని ఇది సూచిస్తుంది. ఇది సంపద, వ్యాపార విస్తరణ, ఉద్యోగ ప్రమోషన్ మరియు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి బలమైన సంకేతంగా పరిగణించబడుతుంది. ఏడవ మరియు అతి ముఖ్యమైన సంకేతం ఏమిటంటే, తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే దాని జ్వాల చాలా ప్రశాంతంగా, స్థిరంగా మరియు ఎత్తుగా కనిపిస్తుంది. తులసి మొక్క దగ్గర వెలిగించే దీపం దైవిక శక్తి సక్రియం చేయబడిందని మరియు ఇంటి నుండి పేదరికం, ఒత్తిడి, బాధ మరియు వ్యాధి నిర్మూలించబడుతుందని రుజువు చేస్తుంది. స్థిరమైన జ్వాల ఇంట్లో గణనీయమైన సానుకూల మార్పులు సంభవించబోతున్నాయని సూచిస్తుంది. ఈ సంకేతాలు లక్ష్మీదేవి రాక, సంపద సముపార్జన, ఆనందం, విజయం మరియు చాలా కాలంగా ఉన్న కోరిక నెరవేరడంతో సంబంధం కలిగి ఉంటాయి. చాలా ఇళ్లలో లక్ష్మీ సమయం వచ్చినప్పుడు తులసి మొక్క చుట్టూ ఉన్న వాతావరణం చాలా ప్రశాంతంగా మరియు తీపిగా ఉంటుందని కూడా గమనించవచ్చు. కొన్నిసార్లు ఒక చిన్న సువాసన, సున్నితమైన గాలి లేదా మొక్క ఆకుల స్వల్ప కదలిక కూడా దైవిక ఉనికికి చిహ్నంగా పరిగణించబడుతుంది. తులసి శక్తి చాలా పవిత్రమైనది మరియు సంపద, ఆరోగ్యం మరియు అదృష్టాన్ని నేరుగా ఆకర్షిస్తుంది. తులసి ఎక్కడ సంతోషంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని మరియు లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో అక్కడ ఆహారం, సంపద, ఆరోగ్యం, శాంతి మరియు శ్రేయస్సు ఎప్పుడూ కొరత ఉండవని గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్ల తులసి యొక్క ఈ 7 సంకేతాలను గమనించినప్పుడల్లా మొక్క వేగంగా పెరగడం, దైవిక సువాసనను వెదజల్లడం, ఆకస్మికంగా మొలకెత్తడం, మొక్కపై పువ్వులు వికసించడం, మొక్కపై మంచు కురవడం, సీతాకోకచిలుకలు మరియు తేనెటీగలు దాని చుట్టూ గుమిగూడడం మరియు దీపం యొక్క జ్వాల స్థిరంగా ఉండటం, ఇంట్లో చాలా శుభ సమయం ప్రారంభం కాబోతోందని మరియు లక్ష్మీదేవి స్వయంగా ఆ కుటుంబంపై తన ఆశీర్వాదాలను కురిపించడానికి వచ్చింది అని అర్థం చేసుకోవాలి.
ఈ సంకేతాలను గమనించిన తర్వాత తులసికి సేవ చేయడం, క్రమం తప్పకుండా నీరు అర్పించడం, దీపం వెలిగించడం మరియు దాని కింద చెత్త నిల్వ చేయకపోవడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తులసి చుట్టూ స్వచ్ఛత మరియు సానుకూలత ఉన్నప్పుడు మాత్రమే దాని దైవత్వాన్ని పొందుతుంది. అందుకే జ్యోతిషశాస్త్రం, వాస్తు మరియు ఆధ్యాత్మిక గ్రంథాలు అన్నీ తులసి ఎక్కడ ఉందో లక్ష్మి స్వయంచాలకంగా అక్కడికి వస్తుంది అని చెబుతున్నాయి. అందువల్ల తులసి మీ ఇంట్లో ఈ 7 శుభ సంకేతాలను ఇవ్వడం ప్రారంభిస్తే, నవ్వండి, కృతజ్ఞతతో ఉండండి, ప్రార్థించండి మరియు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది మరియు ఆ మార్పు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను, శ్రేయస్సును మరియు ఆనందం మరియు శాంతి యొక్క కొత్త పండుగను తెస్తుంది. హిందూ మతంలో తులసిని మహాలక్ష్మి రూపంగా పరిగణిస్తారు మరియు తులసి మొగ్గలు మంజరి ఉత్పత్తి చేయడం ప్రారంభించినప్పుడు అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మొగ్గలు స్వయంగా దైవిక ప్రకాశం మరియు దైవత్వాన్ని సూచిస్తాయి. అందువల్ల తులసి మొగ్గలను ఉత్పత్తి చేసే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది, స్వచ్ఛత ప్రబలంగా ఉంటుంది మరియు లక్ష్మీ కృప యొక్క తలుపులు తెరుచుకుంటాయని గ్రంథాలు చెబుతున్నాయి. తులసి మొగ్గల ప్రాముఖ్యత ఆధ్యాత్మికం మాత్రమే కాదు, శక్తివంతమైనది కూడా. ఎందుకంటే మొగ్గలు మొక్క పూర్తి శక్తితో ఉన్నప్పుడు మరియు దాని ద్వారా అత్యంత ముఖ్యమైన శక్తి ప్రవహించే దశ. ఈ కారణంగా అనేక సంప్రదాయాలలో విష్ణువు మరియు లక్ష్మీదేవికి తులసి మొగ్గలను సమర్పించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, తులసి మొగ్గలను సమర్పించడం వల్ల నిజంగా సంపద వస్తుందా? సమాధానం సులభం, అవును. గ్రంథాలు మరియు సంప్రదాయం రెండింటి ప్రకారం తులసి మొగ్గలను సమర్పించడం వల్ల ఇంటి నుండి ప్రతికూల శక్తి తొలగిపోవడమే కాకుండా సంపద, అదృష్టం, శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వం మరియు అవకాశాలకు తలుపులు తెరుస్తుంది. ఈ మొత్తం అంశాన్ని అర్థం చేసుకోవడానికి మనం తులసి మొగ్గలు, శక్తి ప్రవాహం, ఆధ్యాత్మిక చిహ్నాలు, దేవతల ఆశీర్వాదాలు మరియు ఇంటి వాస్తును అర్థం చేసుకోవాలి. మొదట మొగ్గలు ఏమిటో అర్థం చేసుకుందాం. తులసి వికసించడం ప్రారంభించినప్పుడు వాటి పైభాగాలను మొగ్గలు అంటారు. ఈ పువ్వులు సాధారణమైనవి కావు. వాటిని గ్రంథాలలో అత్యంత శక్తిగల పువ్వులు అని వర్ణించారు. మొగ్గలను కోయడం లేదా సమర్పించడం మొక్కకు హాని కలిగిస్తుందని ప్రజలు తరచుగా అనుకుంటారు. కానీ నిజం దీనికి విరుద్ధంగా ఉంటుంది. మతపరంగా ఉపయోగించినప్పుడు తులసి మరింత శక్తివంతంగా మారుతుంది. ప్రతి మొగ్గలు ఒక ప్రత్యేక దైవిక కంపనాన్ని కలిగి ఉంటాయి. తులసి మొగ్గలు వికసించినప్పుడు మొక్క పూర్తిగా సంతోషంగా మరియు శక్తివంతంగా ఉందని మరియు సహజంగా దాని ఆశీర్వాదాలను ప్రసాదించే స్థితిలో ఉందని అర్థం.
అందుకే మొగ్గలు ఏర్పడినప్పుడు ఇంట్లో ప్రకాశం మారడం ప్రారంభమవుతుంది. వాతావరణం తేలికగా, పవిత్రంగా మరియు సానుకూలంగా మారుతుంది. పురాణాలు ఇలా చెబుతున్నాయి, తులసి మొగ్గలు దేవతలలో ఉత్తమమైనవి. అంటే తులసి మొక్క అన్ని పుష్పాలలో ఉత్తమమైనది, ఎందుకంటే ఇది లక్ష్మి మరియు విష్ణువు ఇద్దరినీ నేరుగా సంతోషపెడుతుంది. విష్ణువు ప్రసన్నుడైన చోట లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తులసి మొక్కను ఎందుకు అర్పించడం వల్ల సంపద వస్తుంది? దీనికి మూడు ప్రధాన ఆధ్యాత్మిక మరియు శక్తివంతమైన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం శక్తి మార్పిడి. తులసి దాని మొగ్గలను నాటినప్పుడు అవి వాటి శక్తి యొక్క గరిష్ట స్థాయిలో ఉంటాయి. మీరు వాటిని లక్ష్మీదేవికి అర్పించినప్పుడు ఈ సమర్పణ ఒక శక్తివంతమైన సంబంధాన్ని సృష్టిస్తుంది. మీరు మీ భక్తి ద్వారా ఈ శక్తిని ప్రేరేపిస్తారు మరియు ఈ శక్తి మీ ఇంటి ఆర్థిక రంగాన్ని సక్రియం చేస్తుంది. ఈ శక్తి ప్రవాహాన్ని శాస్త్రాలలో లక్ష్మీచక్రం అని పిలుస్తారు. ఇది సంపద, అదృష్టం, అవకాశం మరియు స్థిరత్వాన్ని ఆకర్షిస్తుంది. రెండవ కారణం కర్మశుద్ధి మరియు మనస్సు యొక్క స్వచ్ఛత. మీరు భక్తి మరియు భక్తితో తులసి మొక్క మొగ్గలను దేవతకు అర్పించినప్పుడు మనస్సు స్వచ్ఛంగా మారుతుంది. లక్ష్మీదేవిని పొందడానికి మనస్సు యొక్క స్వచ్ఛత ప్రధాన కారణం. మనస్సు ప్రశాంతంగా ఉండే, వాతావరణం స్వచ్ఛంగా ఉండే, ఉద్దేశాలు శుభప్రదంగా ఉండే ప్రదేశాలకు లక్ష్మీదేవి వస్తుంది. తులసి మొగ్గలను అర్పించడం వల్ల ఇంట్లో మానసిక ఒత్తిడి, సంఘర్షణ, ప్రతికూల ఆలోచనలు మరియు అడ్డంకి శక్తులు తగ్గుతాయి. ఈ అడ్డంకులు తొలగిపోయినప్పుడు సంపదకు మార్గం తెరుచుకుంటుంది. మూడవ కారణం వాస్తు మరియు ఆయుర్వేద శక్తుల సమతుల్యత. తులసి మొగ్గలు సహజంగా శక్తివంతమైన సూక్ష్మ పౌనఃపున్యాన్ని విడుదల చేస్తాయి. ఇది ఇంటి నుండి వాస్తు దోషాలను మరియు ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. అవి ఇంటి ఆగ్నేయం, అగ్నిమూల మరియు ఉత్తర దిశల శక్తులను సమతుల్యం చేస్తాయి. ఇవి సంపద, అవకాశం మరియు పురోగతితో ముడిపడి ఉంటాయి. ఈ సమతుల్యత సాధించినప్పుడు ఇల్లు ఆకస్మిక ఆర్థిక అవకాశాలు, వ్యాపార వృద్ధి, ఉద్యోగ ప్రమోషన్లు, పెండింగ్ నిధుల విడుదల, ఊహించని లాభాలు మరియు ఆర్థిక స్థిరత్వాన్ని అనుభవిస్తుంది. అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు సంపద మరియు శ్రేయస్సుపై తులసి మొగ్గల ప్రయోజనకరమైన ప్రభావాలను కూడా వివరిస్తాయి. ఉదాహరణకు, మొగ్గలు అర్పించేటప్పుడు మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటే, దీపం యొక్క జ్వాల స్థిరంగా ఉంటే, గదిని తేలికపాటి సువాసన నింపితే, తులసి మొక్క దగ్గర సీతాకోకచిలుక లేదా తేనెటీగ కనిపిస్తే, లేదా పూజ చేస్తున్నప్పుడు శరీరంలో స్వల్పశక్తి అనుభూతి చెందితే, ఇవన్నీ లక్ష్మీదేవి నైవేద్యాన్ని అంగీకరించిందని సంకేతాలు. మొగ్గలు అర్పించిన కొద్ది రోజుల్లోనే నిలిచిపోయిన పని అకస్మాత్తుగా పూర్తి కావడం ప్రారంభమవుతుంది. ఆశించిన నిధులు అందుతాయి. వ్యాపార ఆర్డర్లు అకస్మాత్తుగా రావడం ప్రారంభమవుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు తెరుచుకుంటాయి. ఇంట్లో ఆనందం మరియు సామరస్యం పెరుగుతాయి. మరియు చాలా సందర్భాలలో కుటుంబ ఖర్చులు తగ్గుతాయి మరియు పొదుపులు పెరుగుతాయి.
ఇవి కేవలం యాదృచ్ఛికాలు కాదు, మొగ్గల పవిత్ర శక్తి ప్రభావం. మంత్రాల ప్రకారం తులసి మొగ్గలను అర్పించేటప్పుడు ఓం లక్ష్మీయే నమః లేదా ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీయై నమః అని జపించడం వల్ల ప్రభావం మరింత పెరుగుతుంది. ఈ మంత్రాలు ఆర్థిక అడ్డంకులు, గ్రహ అడ్డంకులు, పితృదోషాలు మరియు ప్రతికూల శక్తులను తక్షణమే తొలగిస్తాయి. తులసి మొగ్గలను సమర్పించడాన్ని కేవలం ఒక పూజగా భావించవద్దు. ఇది ఒక శక్తివంతమైన ఆచారం. ఇది మీ జీవితంలోని ఆర్థిక ప్రవాహాన్ని శుద్ధి చేస్తుంది, సక్రియం చేస్తుంది మరియు బలపరుస్తుంది. తులసి మొగ్గలను సమర్పించినప్పుడు తులసి సంతోషిస్తుంది. తులసి సంతోషించినప్పుడు విష్ణువు సంతోషిస్తాడు మరియు విష్ణువు సంతోషించినప్పుడు లక్ష్మి స్వయంగా భక్తి మరియు స్వచ్ఛత ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుంటుంది. అందుకే అనేక పురాణాలు తులసి మొగ్గలను సమర్పించడం అన్ని రకాల ఆర్థిక పేదరికాన్ని నాశనం చేస్తుందని మరియు ఇంటికి సంపద స్థిరత్వాన్ని తెస్తుందని చెబుతున్నాయి. సంపద కేవలం డబ్బు కాదు, ఇది అవకాశం, ఆనందం, శ్రేయస్సు, మధురమైన సంబంధాలు, మనస్సు యొక్క స్థిరత్వం, వ్యాపారంలో బలం మరియు జీవితంలో నిరంతర పురోగతి కలయిక. తులసి మొగ్గలను సమర్పించడం మీ జీవితంలోని ఈ రంగాలన్నింటినీ సక్రియం చేస్తుంది. ఇప్పుడు తులసి మొగ్గలను కోసి సమర్పించడం సరైనదేనా అని ప్రజలు తరచుగా అడుగుతారు. సమాధానం స్పష్టంగా ఉంది. మొగ్గలు సహజంగా పరిణతి చెంది వంగడం లేదా ఎండిపోవడం ప్రారంభిస్తే వాటిని సమర్పించడం చాలా శుభప్రదం. మరియు ఆ మొక్క విపరీతంగా పెరిగి అనేక మొగ్గలతో, భక్తితో మరియు క్రమం తప్పకుండా కొన్నింటిని అర్పిస్తే దానిలో ఎటువంటి హాని లేదు. తులసి ఎటువంటి బాధను అనుభవించదు, ఎందుకంటే అది సహజంగా మొగ్గల ద్వారా తన దైవిక ఆశీర్వాదాలను అందించడానికి వికసిస్తుంది. ముఖ్యంగా తులసి మొగ్గలు కనిపించిన తర్వాత ఇల్లు కొన్నిసార్లు అకస్మాత్తుగా శాంతిని, తేలికపాటి సువాసనను, తీపి కంపనాన్ని లేదా చాలా సానుకూల వాతావరణాన్ని అనుభవిస్తుంది. ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదాలు సక్రియం అయ్యాయని సూచిస్తుంది. మొగ్గలను క్రమం తప్పకుండా సమర్పించే ఇళ్లలో ప్రతికూలత వృద్ధి చెందదని, బాధలు తగ్గుతాయని, వ్యాపార ఇబ్బందులు తగ్గుతాయని, సంబంధాలు తీయగా మారుతాయని మరియు ఆర్థిక శ్రేయస్సు స్థిరంగా ఉంటుందని కూడా గమనించబడింది. సంక్షిప్తంగా, నిజమైన సమాధానం ఏమిటంటే, తులసి మొగ్గలు కనిపించినప్పుడు మరియు మీరు వాటిని భక్తితో లక్ష్మీదేవికి అర్పించినప్పుడు, అది సంపద, ఆర్థిక స్థిరత్వం, అదృష్టం మరియు జీవితంలో పురోగతిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఇది కేవలం మతపరమైన వాస్తవం కాదు, శక్తివంతమైన మరియు సహజమైన సత్యం. మీ ఇంటి శక్తిక్షేత్రం శుద్ధి చేయబడిందని మరియు ఇప్పుడు సంపద, అదృష్టం మరియు ఆనందం మీ జీవితంలోకి ప్రవహించబోతున్నాయని ఇది ప్రకృతి నుండి వచ్చిన సంకేతం. తులసి మొగ్గలను సమర్పించడం అనేది లక్ష్మీదేవితో కనెక్ట్ అవ్వడానికి అత్యంత శక్తివంతమైన మరియు సరళమైన మార్గం. ఇది ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది.
అందుకే పురాణాలు ఇలా చెబుతున్నాయి: తులసి మంజరి సమృద్ధి సంచారిణి, అంటే తులసి మొగ్గలు ఎక్కడికి వెళ్ళినా సంపద, అదృష్టం మరియు శ్రేయస్సు స్వయంచాలకంగా అనుసరిస్తాయి. హిందూ సంప్రదాయాలలో తులసి మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. తులసి నివసించే చోట విష్ణువు మరియు లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి ఎవరికైనా తులసి మొక్కను ఇవ్వాలా వద్దా అనే విషయానికి వస్తే, అది ఒక మొక్కను ఇవ్వడం మాత్రమే కాదు, పవిత్ర శక్తిని మరియు దైవిక చిహ్నాన్ని అప్పగించడం. తులసిని తరలించడం, బహుమతిగా ఇవ్వడం లేదా ఇవ్వడం గురించి గ్రంథాలు, పురాణాలు, వాస్తు మరియు జానపద నమ్మకాలు వివిధ నమ్మకాలను అందిస్తున్నాయి. వాటిలో కొన్ని జాగ్రత్త వహించమని కోరగా, మరికొన్ని దానిని చాలా శుభప్రదంగా భావిస్తాయి. తులసి లక్ష్మీదేవి యొక్క స్వరూపమని మరియు అది సజీవమైన, శక్తివంతమైన మరియు శక్తివంతమైన మొక్క అని మొదట అర్థం చేసుకోవడం ముఖ్యం. దానిని ఎవరికైనా ఇవ్వడం అంటే ఆ వ్యక్తికి అదృష్టం మరియు స్వచ్ఛతను దీవించడం. అందువల్ల చాలా గ్రంథాలు మరియు సంప్రదాయాలు తులసిని సరైన స్ఫూర్తితో, సరైన ఉద్దేశ్యాలతో మరియు స్వచ్ఛమైన ఉద్దేశ్యాలతో ఇస్తే, అది చాలా శుభప్రదమైనదని మరియు ఇచ్చేవారికి మరియు స్వీకరించేవారికి శ్రేయస్సును తెస్తుందని చెబుతున్నాయి. అయితే, బలవంతం, కోపం లేదా అగౌరవం వంటి తప్పుడు కారణాల వల్ల తులసిని ఇంటి నుండి తీసుకెళ్తే, అది అశుభంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు, తులసి ఇవ్వడం ఎప్పుడు శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు ఎప్పుడు ఇవ్వకూడదు అనే దాని గురించి వివరంగా అర్థం చేసుకుందాం. మొదట, ఎవరైనా తమ ఇంట్లో తులసి మొక్క లేకుండా దానిని కలిగి ఉండాలని కోరుకుంటే, తులసి మొక్కను ఇవ్వడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మొదటిసారిగా ఇంట్లోకి దైవిక శక్తి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. ఇది ఇచ్చేవారికి పుణ్యానికి సంకేతం మరియు స్వీకరించేవారికి అదృష్టం. ఈ విధంగా తులసి ఇవ్వడం కేవలం భౌతిక దానం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక దానం అని నమ్ముతారు. దీనిని పవిత్ర దానము అని పిలుస్తారు. తులసి ఇవ్వడం వల్ల దాత యొక్క ధర్మం పెరుగుతుంది మరియు వారి ఇంటికి మరింత సానుకూల శక్తి వస్తుంది. మరొక పరిస్థితి ఏమిటంటే, ఒకరి ఇంట్లో తులసి మొక్క విస్తృతంగా వ్యాపించి, అనేక తులసి మొక్కల మొలకలు లేదా కొత్త రెమ్మలు ఉద్భవిస్తాయి. ఈ పరిస్థితిలో, ఆ ఆరోగ్యకరమైన మొక్కలను ఎవరికైనా ఇవ్వడం పూర్తిగా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది తులసి మొక్క యొక్క సహజ పెరుగుదలకు పొడిగింపుగా పరిగణించబడుతుంది. తులసి దానంతట అదే పెరిగి మొలకెత్తినప్పుడు, దాని పవిత్ర శక్తి మరిన్ని ఇళ్లకు చేరుకోవాలని కోరుకుంటుందని నమ్ముతారు. అందువల్ల, అటువంటి మొలకెత్తిన మొక్కలను ఇవ్వడం శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు దాత ఇంటికి మరింత శ్రేయస్సును తెస్తుంది. మూడవ పరిస్థితి ఏమిటంటే, ఎవరైనా జీవితంలో ఏదైనా ఇబ్బంది, అనారోగ్యం లేదా అశాంతిని ఎదుర్కొంటూ, వారి ఇంటికి శాంతి మరియు సానుకూలతను తీసుకురావడానికి తులసిని ఉంచుకోవాలనుకుంటే, అటువంటి పరిస్థితిలో తులసి మొక్కను ఇవ్వడం ఒక ఉపకారంగా పరిగణించబడుతుంది. అటువంటి వ్యక్తి ఇంటికి తులసి మానసిక, ఆధ్యాత్మిక మరియు శక్తివంతమైన సమతుల్యతను తెస్తుంది. అటువంటి పరిస్థితిలో తులసిని ఇవ్వడం మతపరమైన మరియు కరుణతో కూడుకున్నదిగా పరిగణించబడుతుంది. అయితే తులసిని ఇవ్వడానికి సంబంధించిన కొన్ని నియమాలు ఉన్నాయి. భక్తి లేకుండా, మంత్రాలు లేకుండా లేదా మనస్సు యొక్క స్వచ్ఛత లేకుండా తులసిని ఎప్పుడూ ఇవ్వకూడదు. తులసిని దానం చేసేటప్పుడు ఎటువంటి ప్రతికూల ఆలోచనలు, కోపం, అసూయ లేదా అగౌరవం ఉండకూడదు, ఎందుకంటే తులసి శక్తిని గ్రహిస్తుంది. మనస్సు చెదిరిపోతే ఆ అలజడి మొక్క ద్వారా మరొక ఇంటికి వ్యాపిస్తుంది. అందువల్ల తులసిని ఇచ్చే ముందు దానికి కొద్దిగా నీరు అర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని ఒకసారి పఠించి స్వచ్ఛమైన హృదయంతో దానిని అందజేయాలని చెబుతారు. తులసి మొక్కను ఇవ్వడం ఇంటి లక్ష్మీదేవికి నైవేద్యం అని భావించే సున్నితమైన నమ్మకం ఇప్పుడు వస్తోంది. ఈ కారణంగా చాలామంది దీనిని అశుభంగా భావిస్తారు. కాని ఈ నమ్మకం యొక్క లోతు భిన్నంగా ఉంటుంది. వాస్తవానికి ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న ఏకైక తులసి మొక్కను, వారు క్రమం తప్పకుండా పూజించే ఏకైక మొక్కను, కారణం లేకుండా ఇచ్చినప్పుడు తులసిని అశుభంగా భావిస్తారు. ఇది ఆమోదయోగ్యం కాదు, ఎందుకంటే మీరు మీ ఇంట్లో స్థాపించబడిన పవిత్ర శక్తిని మరియు లక్ష్మీ శక్తిని ఇంటి నుండి బయటకు పంపుతున్నారని అర్థం. అయితే ఇంట్లో అనేక తులసి మొక్కలు లేదా మొలకలు లేదా కొత్త మొక్కలు ఉంటే వాటిని ఇవ్వడం చాలా పుణ్యప్రదమైన మరియు శుభప్రదమైన చర్య. ఇది ఇంటి లక్ష్మిని ఇవ్వడం గురించి కాదు, లక్ష్మిని విస్తరించడం గురించి. మరో మాటలో చెప్పాలంటే, మనస్సు యొక్క భావన దానిని శుభప్రదంగా లేదా అశుభకరంగా చేస్తుంది. నేను ఇంటి లక్ష్మిని బయటకు తీసుకెళ్లి పంపుతున్నాను అనే భావన ఉంటే అది అశుభకరం అవుతుంది. కాని నేను తులసి యొక్క స్వచ్ఛతను వేరొకరి ఇంటికి తీసుకువస్తున్నాను అనే భావన ఉంటే అది చాలా శుభప్రదం అవుతుంది. ఈ మొత్తం విషయానికి శక్తి మరియు ఉద్దేశ్యంపై ఆధారపడి ఉంటుంది. మరో ముఖ్యమైన నమ్మకం ఏమిటంటే, తులసిని సూర్యాస్తమయం తర్వాత, రాత్రి, అమావాస్య నాడు లేదా అశుభ సమయంలో ఎప్పుడూ ఇవ్వకూడదు. తులసిని ఎల్లప్పుడూ శుభప్రదమైన ఉదయం లేదా తెల్లవారుజామున ఇస్తారు. సూర్యోదయం తర్వాత మరియు మధ్యాహ్నం ముందు తులసి ఇవ్వడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. గురువారం, శుక్రవారం లేదా ఆదివారం తులసి ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఈ రోజులు విష్ణువు మరియు లక్ష్మికి అంకితం చేయబడ్డాయి. తులసి మొక్కను ఇచ్చే ముందు దానిని ప్లాస్టిక్ కుండలో ఇవ్వకండి. బదులుగా దానిని ఒక చిన్న మట్టి కుండలో ఇవ్వడం మరింత పవిత్రంగా పరిగణించబడుతుంది.
తులసి ఇచ్చిన తర్వాత ఇచ్చేవారు మరియు స్వీకరించేవారు ఇద్దరూ ఇంట్లో దీపం వెలిగించి శక్తి చక్రాన్ని సక్రియం చేయాలి. ఇప్పుడు తులసి ఇవ్వడం ఇంటి శ్రేయస్సును తగ్గిస్తుందా? ఖచ్చితంగా కాదు. ఈ నమ్మకాన్ని గ్రంథాలు స్పష్టంగా ఖండిస్తున్నాయి. తులసి శక్తి అనంతం, ఇది ఎప్పుడూ తగ్గదు. కాబట్టి ఒక మొక్కను ఇవ్వడం ఇంటి శ్రేయస్సును తగ్గిస్తుంది. బదులుగా తులసి ఇవ్వడం ఇంటి శ్రేయస్సును పెంచుతుందని నమ్ముతారు, ఎందుకంటే ఇది పవిత్ర దానం గా పరిగణించబడుతుంది. తులసి ఇవ్వడం అంటే దీపాలు, ఆహారం లేదా జ్ఞానాన్ని దానం చేసినట్లే. మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత పెరుగుతుంది. అదేవిధంగా తులసి ఇవ్వడం ద్వారా మీరు ఒక మొక్కను మాత్రమే ఇవ్వరు, స్వచ్ఛత, సానుకూలత, అదృష్టం మరియు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. ఇప్పుడు తులసిని ఎప్పుడు ఇవ్వకూడదో చర్చిద్దాం. ఇంట్లో ఇప్పటికే సమస్యలు ఉంటే, గొడవలు పెరిగి ఉంటే, ఆర్థిక సంక్షోభం తలెత్తుతుంటే, లేదా తులసి మొక్క పసుపు రంగులోకి మారుతుంటే తులసిని ఇవ్వడం సముచితం కాదు. ఎందుకంటే అలాంటి పరిస్థితుల్లో తులసి ఇంటి ప్రతికూలతను గ్రహిస్తుంది. ఆ సమయంలో మొక్కను ఇవ్వడం వల్ల సమస్య ఇతరులకు వ్యాపిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఎవరికీ తులసి ఇవ్వకండి. బదులుగా దానిని జాగ్రత్తగా చూసుకోండి, చికిత్స చేయండి, నీరు అందించండి మరియు దాని శక్తి నయం అయ్యేలా చేయండి. కాబట్టి సంక్షిప్తంగా, ఎవరికైనా తులసి ఇవ్వడం శుభప్రదం లేదా అశుభం కావచ్చు. ఇది పూర్తిగా పరిస్థితులు, ఉద్దేశ్యం, శక్తి మరియు భావోద్వేగంపై ఆధారపడి ఉంటుంది. సరైన సమయంలో, సరైన భావనతో, సరైన ఉద్దేశ్యంతో తులసి ఇవ్వడం చాలా శుభప్రదం. అయితే ప్రతికూల భావోద్వేగాలు, అశుభ సమయాలు లేదా గందరగోళం కారణంగా తులసి ఇవ్వడం సముచితం కాదు. మొత్తం మీద తులసి ఇవ్వడం ఒక దైవిక మరియు పుణ్యకార్యం, మరియు ఇది ఇచ్చేవారి ఇంటి శ్రేయస్సును తగ్గిస్తుంది, కానీ పెంచుతుంది. తులసిని పంపిణీ చేసే చోట అదృష్టం స్వయంచాలకంగా పెరుగుతుంది, ఎందుకంటే తులసి విస్తరణ లక్ష్మీదేవి విస్తరణగా పరిగణించబడుతుంది. మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు వ్యాఖ్యలలో జై తులసి మాత అని వ్రాయడం ద్వారా మీ భక్తిని వ్యక్తపరచండి. మీరు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటే దయచేసి ఈ వీడియోను వీలైనంత వరకు షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక మరియు సమాచార వీడియోలను చూసే మొదటి వ్యక్తిగా ఉండటానికి ఛానెల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. విష్ణువు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు మీ జీవితంలో ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీ హరి, జై తులసి మాత.